పోచంపల్లి ఇక్కత్ ఉత్పత్తులు ఒక కళ మాత్రమే కాదని గుర్తింపుకు చిహ్నం అని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించినట్లయితే చేనేత కార్మికులను కాపాడిన వారమవుతామని, ఇక్కత్ చేనేత వారసత్వంగా వస్తున్న ఒక కళ అని అన్నారు. గురువారం ఆయన యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి గ్రామంలో ఇక్కత్ చేనేత కార్మికులతో మాట్లాడడమే కాకుండా పోచంపల్లి టూరిజం టెక్స్టైల్ పార్కులో పోచంపల్లి ఇక్కత్ ఉత్పత్తులను పరిశీలించారు. అంతేగాక చేనేత కార్మికులతో ముఖాముఖి మాట్లాడి చేనేత కార్మికుల సంక్షేమం, వారి స్థితిగతులు, సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం రాష్ట్ర గవర్నర్ టెక్స్టైల్ పార్కు సమావేశ మందిరంలో నేత కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, చేనేత అనేది ఒక కళ అని, ప్రత్యేకించి పోచంపల్లి ఇక్కత్ చీరలు ఉత్పత్తులు ప్రపంచ ప్రసిద్ధిగాంచాయని, ఇటీవల ప్రపంచ సుందరీమణుల సందర్శనతో ముప్పై శాతం అమ్మకాలు పెరిగాయని తెలియడం సంతోషమని అన్నారు. పోచంపల్లి ఇక్కత్ ఉత్పత్తులను ఎలా తయారు చేస్తారో తాను స్వయంగా చూసి తెలుసుకున్నానని, గతంలో పోచంపల్లి చీరలపై పుస్తకాల్లో మాత్రమే చదివానని, ఇది తనకు మంచి అనుభవమని అన్నారు. పోచంపల్లి గ్రామంలో చేనేతలో చాలా మంది నిష్ణాతులు ఉన్నారని, ఆఫ్ సిల్క్, కాటన్ వంటి అన్ని రకాల ఉత్పత్తులను తయారు చేస్తున్నారని, భవిష్యత్తులో పోచంపల్లి ఇక్కత్ ఉత్పత్తులకు మంచి అవకాశాలు ఉన్నాయని తెలిపారు. అయితే పోచంపల్లి ఉత్పత్తులకు మరింత ప్రాచుర్యంతో పాటు మార్కెటింగ్ తీసుకువచ్చేందుకు అహ్మదాబాద్లోని ఎన్ఐటి, ఐఐటి సహకారంతో స్థానిక నేత కార్మికులు కలిసి అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని, ప్రత్యేకించి మార్కెటింగ్, డిజైనింగ్, డైయింగ్ అన్ని విషయాల్లోనూ అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. పోచంపల్లి చేనేత కార్మికులతో మాట్లాడిన అనంతరం ఇక్కత్ ఉత్పత్తులకు మార్కెటింగ్ సమస్య ఉన్నట్లు తమ దృష్టికి వచ్చిందని, అంతేకాక నకిలీ ఇక్కత్ సమస్యను కూడా నేత కార్మికులు చెబుతున్నారని, ఈ రెండింటినీ గుర్తించి పరిష్కరించాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రస్తుతం పోచంపల్లి నేత కార్మికులు నేతతో పాటు ఉత్పత్తి, కలర్, మార్కెటింగ్, డిజైనింగ్ అన్నీ వారే చూడడం వల్ల ఇక్కత్ ఉత్పత్తులను విస్తృతం చేసేందుకు అవకాశం లేదని తెలిపారు. మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించినట్లయితే చేనేత కార్మికులను కాపాడిన వారమవుతామని, ఇక్కత్ చేనేత వారసత్వంగా వస్తున్న ఒక కళ అని అన్నారు. హ్యాండ్లూమ్స్ కూడా హ్యాండీక్రాఫ్ట్స్ కోవలోకే వస్తాయని, అలాంటి పోచంపల్లి చేనేత ఉత్పత్తులలో భాగంగా దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన పద్మశ్రీ అవార్డు పొందినవారు కూడా పోచంపల్లి గ్రామంలో ఉండటం అభినందనీయమని అన్నారు. నేత కార్మికులకు ఉన్న సమస్యలు చాలా చిన్నవని, వాటిని సులభంగా పరిష్కరించవచ్చని, రాష్ట్ర ప్రభుత్వం నేత కార్మికులకు ప్రస్తుతం అమలు చేస్తున్న పథకాలు బాగున్నాయని చెప్పారు. పోచంపల్లి ఇక్కత్ చీరలు తెలంగాణ వ్యాప్తంగానే కాకుండా దేశంలోని ప్రతి మూలకు తీసుకువెళ్లవచ్చని, కార్మికులు ఇలాగే పనిచేసుకుంటూ ముందుకు వెళ్లాలని అన్నారు. రాష్ట్ర చేనేత జౌళి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ మాట్లాడుతూ, రాష్ట్ర గవర్నర్ స్థాయి లాంటి వ్యక్తులు పోచంపల్లి ఉత్పత్తులను పరిశీలించేందుకు రావడం రెండవసారి అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు అన్ని రకాలుగా అవకాశాలు కల్పిస్తూ ఆదుకుంటున్నదని, ముఖ్యంగా థ్రిఫ్ట్ స్కీమ్, ఇన్సూరెన్స్ స్కీమ్, రుణమాఫీ, నేతన్న భరోసా వంటి పథకాల ద్వారా సహకారం అందిస్తున్నామని తెలిపారు. అలాగే నేత కార్మికుల కోసం ప్రత్యేకించి కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డును ప్రతి సంవత్సరం ఇస్తున్నామని, ఇందులో భాగంగా ఇరవై ఐదు వేల రూపాయల నగదు శాలువాతో సన్మానిస్తున్నామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో చేనేతలు వివిధ ప్రాంతాలలో అభివృద్ధి చెంది ఉన్నాయని, పీతాంబరి చీరలు, ఆర్మూర్ చీరలు, సిద్దిపేట గొల్లభామ చీరలు ప్రసిద్ధి అని తెలిపారు. టెస్కో ద్వారా చేనేత మెటీరియల్ సేకరిస్తున్నామని, ఈ సంవత్సరం పోచంపల్లి రా మెటీరియల్ను ఆరు కోట్ల రూపాయలతో సేకరిస్తున్నట్లు తెలిపారు. భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పోచంపల్లి గ్రామానికి ప్రపంచ సుందరీమణులు రావడం వల్ల పోచంపల్లి ఉత్పత్తుల అమ్మకాల మార్కెటింగ్ ముప్పై శాతం పెరిగిందని, అంతేకాక ప్రపంచవ్యాప్తంగా పోచంపల్లికి ప్రచారం వచ్చిందని, రాష్ట్ర గవర్నర్ రాకతో పోచంపల్లి మరోసారి ప్రాచుర్యం పొందిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు యాదాద్రి భువనగిరి జిల్లాకు థ్రిఫ్ట్ పథకం కింద తొంభై కోట్ల రూపాయలు ఇచ్చిందని, అలాగే రుణమాఫీ కింద ఆర్థిక సహాయం ఇవ్వనుందని, నేతన్న భరోసా, నేతన్న బీమా వంటి పథకాలను అమలు చేస్తున్నట్లు చెప్పారు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ గవర్నర్ లాంటి వ్యక్తులు నేతన్నలను ప్రోత్సహించడం సంతోషకరమని అన్నారు. ప్రస్తుతం ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని ఐఐటి, ఎన్ఐటి ద్వారా మరింత మెరుగైన విధంగా పోచంపల్లి ఉత్పత్తులను పెంపొందించుకునేందుకు అవకాశాలు ఉన్నాయని, పోచంపల్లిలో దశాబ్దాల తరబడి చేనేత కార్మికులు ఉత్పత్తులను తయారు చేస్తున్నారని, ముఖ్యంగా మహిళా కార్మికులు చేనేత చీరల తయారీలో ప్రముఖ పాత్ర వహిస్తున్నారని, దీని ద్వారా ప్రతి నెల పదిహేను నుండి ఇరవై వేల వరకు వారు సంపాదిస్తున్నారని, అయితే మారుతున్న పరిస్థితుల దృష్ట్యా చేనేత కార్మికులు అదనపు ఆదాయానికై ప్రభుత్వానికి నివేదిస్తున్నారని, దీన్ని దృష్టిలో ఉంచుకొని త్వరలోనే మార్కెటింగ్, డిజైనింగ్ వంటివి ఎలా అభివృద్ధి చేయాలో రాష్ట్ర గవర్నర్ సూచనలను పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత గజం అంజయ్య మాట్లాడుతూ పోచంపల్లి చేనేత ఉత్పత్తులు బాగున్నాయని, అయితే మార్కెటింగ్ సరిగ్గా లేదని, ఈ సమస్యను పరిష్కరిస్తే నేత కార్మికులు బాగుపడతారని, వ్యవసాయ రంగానికి సహకరించినట్లుగానే చేనేత రంగానికి కూడా ప్రభుత్వం సహకారం అందించాలని కోరారు. మరో పద్మశ్రీ అవార్డు గ్రహీత గజం గోవర్ధన్ మాట్లాడుతూ పోచంపల్లి గ్రామం ఇక్కత్కు మాత్రమే ప్రసిద్ధి కాదని, ఇది నాలుగు రకాల సబ్జెక్టులతో ముడిపడి ఉందని, నేత, డైయింగ్, కలర్ అన్ని రకాల పరిజ్ఞానం ఉన్న కార్మికులు ఇందులో ఉన్నారని, అయితే వీరి కోసం అదనంగా ఏం చేయగలమో ఆలోచించాల్సిన అవసరం ఉందని, చేనేత కార్మికులందరికీ జియో ట్యాగింగ్ ఇవ్వాలని, ఇక్కత్ పరిజ్ఞానాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర గవర్నర్ ఉపేందర్ భాగ్యలక్ష్మి యాదగిరి అనే నేత కార్మికులకు నేతన్న రుణాల కింద ఐదు లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. నేతన్న పొదుపు పథకం కింద యాదాద్రి భువనగిరి జిల్లా మొత్తానికి రెండు కోట్ల పదిహేను లక్షల ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును నేత కార్మికులకు అందజేశారు. అంతకుముందు పార్కులో ఏర్పాటు చేసిన పోచంపల్లి ఇక్కత్ పట్టు వస్త్రాలను రాష్ట్ర గవర్నర్ పరిశీలించడమే కాకుండా నేత కార్మికుల ఇళ్లకు వెళ్లి వారి స్థితిగతులను, జీవన విధానాలను, ఇక్కత్ ఉత్పత్తుల తయారీలో వారు ఎదుర్కొంటున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఎస్పీ ఆకాంక్ష యాదవ్ వందన సమర్పణ చేయగా రాష్ట్ర governor O S D Bhavani Shankar, market committee chairman Rekha Baburao, ఇతర అధికారులు పాల్గొన్నారు.
और पोचमपल्ली तो मैंने देखा बहुत कठिन है, बहुत एक्सपर्टीज चाहिए। जैसे आप लोग वॉक तैयारी करते हैं, वेब तैयारी कर रहे हैं, और ये देखिए मुझे अच्छा लगा एग्जीबिशन में आप लोग लिनन से भी कपड़ा बना सकते हैं, सूती से भी बना सकते हैं, हाफ कॉटन हाफ सिल्क वो भी हो रहा है, कॉटन हो रहा है, सिल्क हो रहा है, एरी हो रहा है। हमारा जो वीवर्स है नॉर्थ ईस्ट का, ये सब यार्न हैंडल नहीं कर सकते। लेकिन आप लोग का वीवर सब है यार्न हैंडल कर रहे हैं, लिनन भी कर रहे हैं, सिल्क भी कर रहे हैं, कॉटन भी कर रहे हैं, मिक्स भी कर रहे हैं। बहुत अच्छा बात है और इससे मालूम पड़ता है कि भविष्य बहुत उज्जवल होने वाला है। अब सारा वीविंग इंडस्ट्री जो है भारतवर्ष में, इसका एक ही प्रॉब्लम है कि हम मार्केटिंग कैसे करें और फेक, उसका भी एक सोल्यूशन निकल जाएगा कि आज टेक्नोलॉजी तो बढ़ गया है, so much of technology, we will find out a way how to you know identify real product and how to identify fake product. ये प्रॉब्लम हो गया। जब फेक निकलता है, एक बात तो सही है, पोचमपल्ली चलता है बोल के फेक निकला, वो सही बात है। जो चलता है जिसका सम्मान है उसका ही फेक होता है, जो चलता नहीं है वो इसका कोई सम्मान नहीं है बाजार में, उसका फेक निकलता नहीं। इसलिए मैं बोलता हूँ उज्जवल है भविष्य। इससे एक चीज मालूम पड़ जाता है कि ये बिकने वाला है। और मैं देख रहा हूँ कि राजभवन से, मैं प्रिंसिपल सेक्रेटरी महोदय का मैंने बोला है कि राजभवन से हम एक टीम करेंगे, आई I T और N I T, National Institute of Design जो अहमदाबाद, उसको लेके आएंगे, आप लोग से बात कराएंगे। ये जो समस्याएं हैं मार्केटिंग का, डिजाइनिंग का, फाइनेंस का, इनकम का, ये सब स्टडी कराएंगे एक साथ। क्यों हम कभी करेंगे मार्केटिंग, कभी करेंगे प्रोडक्शन, कभी करेंगे डिजाइनिंग, नहीं होता है। Development has to be holistic, एक साथ होना चाहिए। हम एक करेंगे एक नहीं करेंगे तो नहीं होता है। मुश्किल तो ये है हैंडलूम में, हम वीवर के लिए कर रहा है तो प्रोडक्ट के लिए नहीं कर रहा है, प्रोडक्ट के कर रहे हैं मार्केटिंग के लिए नहीं कर रहा है, ये मुश्किल हो रहा है। सो तो होलिस्टिक अप्रोच होना चाहिए। इस गांव को कैसे सुंदर करें वो भी एक ब्लूप्रिंट होना चाहिए। प्रोडक्ट कैसे और अच्छा बनाए और वैरायटी कैसे लाए, अच्छा तो बहुत अच्छे है, तो वैरायटी कैसे लाए, मार्केट ओरिएंटेड कैसे है, मार्केटिंग कैसे करें। मैं प्रिंसिपल सेक्रेटरी को बोल रहा था आजकल marketing has to be very aggressive. Hindi में एक बात है, जो दिखता है वो बिकता है। तो जितना भी अच्छा हो अपना घर के अंदर रखें तो बिकेगा नहीं। और हमको कभी क्या मिल से कंपटीशन नहीं करना है, हमारा प्रोडक्ट ही दूसरा है।